103వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం.
తండ్రి తన కుమారుల యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి యెడల జాలిపడును.
ఈ మాటని మనం ఈరోజు ధ్యానం చేసుకున్నాం. వాక్యంలో వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ పాదాల దగ్గర ఉన్నటువంటి నన్ను జ్ఞాపకం చేసుకోండి. నిలబడిన మీ దాసుడు మీ దాసుడు ప్రయోజకుడే కానీ తప్ప ఒక మాట మీరు మాట్లాడించే దేవుడు కాదయ్యా. అయా కృప చూపించండి, బిడ్డల హృదయాలు తెరవండి. వాక్యము నాయన ప్రతి హృదయంలో పనిచేసేటట్టుగా సహాయం చేసి ఈ వాక్యము ద్వారా మమ్మల్ని దీవించండి. మహిమ ఘనత మీరు పొందుకోమని యేసు ప్రభు వారి నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈ సందర్భంగా 103 కీర్తన 13వ వచనాన్ని మనం చదివితే తల్లి అనే మాట మనకు కనపడుతుంది. తల్లి హృదయము ఆయన హృదయం ఏ విధంగా ఉంది అనేది అక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు. అక్కడ మనం చూసినప్పుడు హెబ్రీయులు తండ్రిని అబ్బి అంటారు. హెబ్రీయులు తండ్రిని అబ్బి అంటారు. అంటే యజమానుగా అని మాట. యజమానుగా ఆయన మన యజమానుడు. తర్వాత ఇంకా మనం ఏమంటామంటే అబ్బా అంటాం. అబ్బ అబ్బ అంటే తండ్రి అని అర్థం ఆ మాట. అదేవిధంగా మనం పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తే తండ్రి లేనటువంటి వారు మనకు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 3వ వచనాన్ని చూస్తే ఒకసారి చూడండి అమ్మా, అది కూడా చూద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాం.
ఎవరికి అబ్రాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చును. ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేని వాడును, తల్లి లేని వాడును, వంశావళి లేని వాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేని వాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు.
ఎక్కడ మన వాక్యాన్ని పరిశీలన చేసినప్పుడు ఆదాముకు తండ్రి లేడు, అవ్వకు తండ్రి లేడు. ఏది శారీరక సంబంధంగా, ఈ లోక సంబంధంగా తండ్రి లేడు. తర్వాత షాలేము రాజు ఉన్నాడు. ఆయన జీవితాన్ని చూస్తే తల్లిదండ్రులు లేనివాడు, వంశావళి లేనివాడు.
మనకి తండ్రులు ఉంటారు, ప్రతి ఒక్కరికి కూడా తండ్రులు ఉంటారు. ఆ విధంగా మనం చూస్తే తండ్రి లక్షణాలు మనం 7 విధాలుగా పరిశీలన చేద్దాం. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం తండ్రి జాలి పడతాడు. మొట్టమొదటి మాట తండ్రి జాలి పడతాడు తన బిడ్డలను చూసి. ఆంధ్ర క్రైస్తవ కీర్తన 112వ కీర్తనలో మనం చూస్తే దేవదాస్ అయ్య గారు ఒక చక్కని పాట రాశారు. కొడుకులపై తండ్రి జాలి,
పలు విధముల భక్తి
పరుల,
కొడుకులపై
తండ్రి జాలి,
పలు విధముల భక్తి పరుల.
ఇక్కడ మనం చూసినప్పుడు ఒక మాట, తండ్రి అంట తన కుమారుల ఎడల జాలి పడతాడంట. మహాభక్తుడు ఈ మాట రాస్తున్నాడు. యెహెజ్కేలు 16వ అధ్యాయము 5-6 వచనం చదువుకుంటే,
ఈ పనులలో ఒకటనను నీకు చేయవలెనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడువాడు ఒకడును లేకపోయెను. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడగా అసహ్యముగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూసి, నీ రక్తంలో పొర్లి ఉన్న నీవు బ్రతకమని నీతో చెప్పి నీవు నీ రక్తంలో పొర్లినను బ్రతకమని నీతో చెప్పి తిని.
సరే అయ్యా, ఇక్కడ మనం చూసినప్పుడు ఒక స్త్రీ బిడ్డను కన్న తర్వాత దేవుడు చెబుతున్నాడు, నువ్వు పుట్టినప్పుడు నేల మీద పడేయబడ్డావు, రక్తములో పొర్లుతున్నావు, నీ నాభి సోకరు దేవుడు ఎవరో పొయ్యలేదు, అటువంటి నిన్ను నేను చూసి జాలి పడ్డాను, జాలి పడ్డానని చెప్తా ఉన్నాడు. జాలి కలిగినటువంటి జాలి చేత తన హస్తాలు చాపేటువంటి దేవుడు మన దేవుడు. జాలిపడి చేతులు చాపుతూ ఉంటాడు. నా కుమారుడా, నా కుమార్తె అంటున్నాడు.
అంత జాలి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. చూసినప్పుడు తన బిడ్డల యొక్క రక్తంలో పొర్లుతుంటే నేను వచ్చి నీ నాభి సూత్రాన్ని కోసి నిన్ను శుభ్రంగా కడిగి నీ మీద జాలి పడ్డానని చెప్తా ఉంటాడు. అటువంటి జాలి కలిగిన సామెతలు 13:1 రెండో మాట.
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడును.
తండ్రి శిక్షిస్తాడు. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడు అవుతాడు. మన పరలోకపు తండ్రి కూడా కొన్నిసార్లు మనల్ని సరిచేయటం కోసం వ్యర్థం వాడనే తండ్రి బిడ్డకు విధేయుడు అని అన్నారు. అవిధేయుడు, వ్యర్థుడు అవిధేయుడు. ఈ మాటను మనం చూసినప్పుడు చూడండి, తండ్రి కుమారుణ్ణి కొన్నిసార్లు శిక్షించాలి, వాడిని కొట్టాలి, సరిచేయాలి. వ్యర్థం వాడని తండ్రి కుమారుడికి సరిగా పెంచలేనటువంటి పరిస్థితి. మాటను మనం చూసినప్పుడు ప్రభువు శిక్షించిన కుమారుడు జ్ఞానం కలవాడు అవుతాడు. మనం చదువుకున్నాం, ప్రభువు శిక్షను తృణీకరించకూడదు. మనం కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు అనారోగ్యాలు వస్తాయి, కొన్నిసార్లు అయితే దేవుని మీద సనుక్కోకూడదు. ఏంది పక్కా ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు నాకు ఇది వచ్చింది? వస్తాయి. అయితే కొన్నిసార్లు దేవుడు చూస్తా ఉండి తగిన సమయంలో స్వస్థపరుస్తాడు, నిన్ను సరి చేస్తాడు, నీకు రక్షణ ఇస్తాడు. అదే విధంగా మాటను మనం తండ్రి శిక్షిస్తాడు కొన్నిసార్లు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనాన్ని వద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనాన్ని వద్దాం.
మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను.
మనకి అదే అంటాడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో అంటున్నాడు, కొండ మీద ప్రసంగం కదా, దానిలో అంటాడు, మీరు మీ తండ్రిని అడగకముందే మీ అవసరం ఏంటో తండ్రికి తెలుసు, మన అక్కరలు. చూడండి, తల్లి ఉందనుకో, బిడ్డకి ఏ సమయంలో ఆహారం పెట్టాలో, ఏ సమయంలో ఏ విధమైన కూరలు కానీ పదార్థాలు పెట్టాలో, ఆ విధంగా బిడ్డల ప్రతి అవసరత తండ్రికి తెలుసు. అదే విధంగా మన ప్రతి అవసరత కూడా తండ్రికి తెలుసు, మన అక్కరలు ఏంటో ఆయనకు తెలుసు. అందరం నశించిపోతా ఉంటే మనకు రక్షణ ఇవ్వటం కోసం మనం నరకానికి వెళ్ళటం ఆయనకు ఇష్టం లేక పరిశుద్ధుడు మానవ రూపంలో వచ్చి శిలువ శిక్ష అనుభవించి మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించి మనకి రక్షణ ఇచ్చినటువంటి దేవుడు అన్నమాట.
తండ్రి ఈ విధంగా మన అక్కరలో తీరుస్తాడు. మన ప్రతి అవసరత ఆయనకు తెలుసు, మన ప్రతి అవసరత ఆయనకు తెలుసు అన్నమాట. అక్కడ మనం నాలుగో విషయాన్ని చూస్తే మత్తయి సువార్త 6 అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం.
మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
చూడండి, కొన్నిసార్లు తప్పు చేస్తారు, తెలుసో తెలియకో. క్షమాపణ అడిగారు అనుకోండి, క్షమించాలి. నీ ముఖం చూపించొద్దు, వెళ్ళిపో అని అనకూడదు. ఎందుకంటే మన దగ్గరికి వస్తారు, అయా ఇదిగో పొరపాటు జరిగింది, క్షమించేయాలన్నప్పుడు క్షమించాలి. ఎంత ఘోరపాటినైనా ప్రేమతో క్షమించేటువంటి ప్రేమకు తండ్రి క్షమిస్తాడు. ఎంత ఘోరపాటినైనా క్షమిస్తాడన్నమాట. లూకా సువార్త 15 అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు,
వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
చూడండి, ఇక్కడ మనం తప్పిపోయిన కుమారుని చాలాసార్లు ఆయన చరిత్ర చూసాం. తండ్రికి విరోధమైన కోరిక, తండ్రిని కష్టపెట్టాడు, ఆస్తిని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, దుర్వ్యాపారం చేశాడు, సర్వాన్ని పోగొట్టుకున్నాడు, పందులు పెట్టే కొట్టు కూడా తినే కొట్టు కూడా దొరకనటువంటి స్థితి, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, ఆకలి తట్టుకోలేకపోయి ఒకసారి ఒక రాత్రి కూర్చున్నాడు. పందులు అరుస్తూ ఉన్నాయి, ఒంటరిగా ఉన్నాడు, ఆకలి బాధ, పలకరించేవాడు లేడు. అప్పుడు అనుకున్నాడు, నా తండ్రి యొద్ద అనేక మంది పనివారికి సమృద్ధి అయినట్టు ఆహారం ఉన్నది, నా తండ్రికి నేను దూరం అయ్యాను, నేనేం సాధించాను, ఆస్తిని పోగొట్టుకున్నాను, కడుపు ఆకలితో మళ్ళీ అల్లాడుతుంది, నన్ను పలకరించేవాడు లేడు, ఎక్కడో పందుల దగ్గర పడున్నాను, ఇప్పుడే నా తండ్రి దగ్గరికి వెళ్తాను, నా తండ్రి దగ్గరికి వెళ్తా, ఎందుకంటే నేను చేసిన నా తండ్రి నన్ను క్షమిస్తాడు, నా తండ్రి దగ్గరికి నేను వెళ్తాను, ఎంత ఘోర పాపం చేసినా నేను వెళ్ళాల్సిందే నా తండ్రి దగ్గరికి అని చెప్పి వచ్చేటప్పుడు అంత దూరంగా ఉన్నాడు కుమారుడు. ఏమన్నా చెప్పాడా? ఏమి లేదు. అంత దూరంగా ఉండగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు.
యేసు ప్రభు వారిని యూదా అప్పగించాడు. అప్పగించిన యూదాన్ని క్షమించేటువంటి దేవుడు మన దేవుడు. అదే విధంగా 6వ కీర్తన 6వ వచనాన్ని చదువుకున్నాం.
నేను మూలుగుచూ అలచి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుగు కలజేస్తున్నాను. నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది.
ఈ మాటను మనం చూసినప్పుడు గొర్రెలు కాసుకున్నటువంటి దావీదును తీసుకొచ్చి మహారాజును చేశాడు, సర్వ సైన్యానికి అధికారిగా చేశాడు, మహాబలవంతుడిగా చేశాడు. నా ప్రజలను పరిపాలించి నా గొర్రెలను మేపమని చెప్పి దావీదుతో చెప్తే ఒకానొక దినాన చేయరానటువంటి పాపం చేశాడు. తర్వాత పరాయి వారి భార్యతో పాపం చేశాడు. తర్వాత భర్త అడ్డం వస్తాడని భర్తను శంకించాడు, చేతికి అధికారం ఉన్నదని. ఒకానొక దినాన జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు, ఎక్కడో ఎన్నిక లేనటువంటి నేను నా తండ్రి గొర్రెల కాపరిగా పెడితే పగలనగా రాత్రనగా గొర్రెలు కాసుకుంటూ గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చి మహారాజుగా చేస్తే చేయకూడనటువంటి పని చేశాను అని చెప్పి ఏడుస్తుంటే నా కన్నీటితో నన్ను పడక అలిసిపోతుందంట, అలిసిపోతున్నాడంట, గుండె పగిలిపోతుందంట, ఏడుస్తూ ఉన్నాడంట. దావీదు దేవుడు అన్నాడు, దావీదు పాపాలన్నీ క్షమించాను, ఆయన నా ఇష్టానుసారుడైన మనుషుడు, అంతేకాదు దావీదు కుమారుడని పిలుస్తారు నన్ను. పిలుస్తుంటే దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అంటే యేసు ప్రభువారు నవ్వుకుంటారు. కార్యం చేశాడు. దావీదు యెహోవాకు ప్రియుడు. ఆ విధంగా పశ్చాత్తాపం అన్నమాట. మనం ఏదన్నా ఒకవేళ పొరపాటు చేస్తే, అంటే పొరపాటు అంటే వ్యభిచారమని అనుకోమాకండి, ఏదైనా పొరపాటు చేస్తే జీవితంలో దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా, ఇదిగో నీ రెండు నేత్రములు జనపూర్ణమైన ఎష్కోలు పట్టణములోని రెండు తటాకములతో సమానం. ఆ కళ్ళు కన్నీరు కారుస్తూ దేవుడు కన్నీరు పశ్చాత్తాపడాలి. ఆ విధంగా తండ్రి క్షమిస్తాడు.
తండ్రి క్షమిస్తాడు. నాలుగో రక్షణ. తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
చూడండి,
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
ఇక్కడ అంటాడు తండ్రి పోషిస్తాడు. ఆ దావీదు మహారాజు అంటాడు, ప్రభువా, నీవు సృష్టించిన సముద్రము, దానిలో లెక్కలేనన్ని జలచరాలు, అవన్నీ నీ దయ కొరకు ఎదురు చూస్తున్నాయా. నీవు గుప్పెలు విప్పినప్పుడు అంటాడు, నీవు సముద్రంలోని జీవరాశులను పోషిస్తున్నావు, భూమి పైన ఉన్నటువంటి జీవరాశులను పోషిస్తున్నావు అంటున్నాడు. ఆకాశ పక్షులు చూడండి, వాటికి కొట్లు లేవు, వాటికి సంపాదన లేదు, వాటికి రకరకాలైన ఆసుపాసులు లేవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు అని. మన దేవుడు పోషించే దేవుడు. మనం ఏదో పని చేసుకొని ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం. ఆయన సెలవు లేకుండా భోజనం చేయటం కూడా ఎవరు వచ్చిన వశము కాదు కాదు. జాలి కలిగినటువంటి దేవుడు తండ్రి పోషిస్తాడు. ఆకాశ పక్షులను పోషిస్తాడు, భూమి పైన మృగాలను పోషిస్తాడు. ఇశ్రాయేలీయులని అరణ్యములో 40 సంవత్సరాలు పోషించినటువంటి, అరణ్యంలో ఏముంటుందమ్మా? ఐగుప్తు బానిసత్వంలో నుంచి వాళ్ళని కనాను తీసుకొచ్చే సమయంలో భయంకరమైన ఎడారులు, ఆ ఎడారుల్లో వస్తా ఉంటే 40 సంవత్సరాలు ప్రయాణం. ఇశ్రాయేలీయుల్ని 40 సంవత్సరాలు పోషించినటువంటి దేవుడు మన తండ్రి పోషిస్తాడన్నమాట. సముద్రంలోని జలచరాలను పోషిస్తున్నాడు, ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు, భూమిపైన మృగాలను పోషిస్తున్నాడు. అరణ్యంలో 40 సంవత్సరాలు అరణ్యయాత్రలో ఆయన చూడండి, ఆకాశాన్ని నుంచి మన్నాను కురిపించిన దేవుడు, ఊరేళ్లను పంపించినటువంటి దేవుడు, ఈ విధంగా మన బిడ్డలని పోషించేటువంటి దేవుడు, మనల్ని కూడా పోషించేటువంటి మన దేవుడు. ఇంకొక మాట చూస్తే సారెపతు విధవరాలు మనకు తెలుసు, భయంకరమైన కరువు ఉన్నది. ఆ కరువు సమయంలో అనేక మంది ఆహారం లేక నశించిపోతా ఉన్నారు. బదరీ వృక్షం కింద ఏలియాతో మాట్లాడుతూ, నువ్వు సారెపతు వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉన్నది, ఆమె నీకు పోషణ, ఆమె విధవరాలు, ఆహారము లేదు, పిండి అయిపోయింది, నూనె అయిపోయింది, చిన్నగా ఒక గుప్పెడు పిండి ఉంది, కొద్ది మిగిలిన్నది, లెక్కేసుకుంది. ఈ పూటకి ఇక రేపు నుంచి మాకు లేదు, ఒక రేపు వచ్చుకుంటానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళింది. వెళ్ళి ఏరుకొస్తున్నప్పుడు ఏలియా దొరికి అడిగాడమ్మా, నాకు ఆకలి అనుకున్నాను, నా పరిస్థితి ఏం పర్వాలేదు, రెండు ఇద్దరికి చేసి ఆహారము రెండు మూడు మూడు అప్పాలుగా చేసి మొదటిది నాకు పెట్టు. మరి ఆ సమయంలో ఇవ్వడం అంటే అది ఒక విధంగా త్యాగం చేయడమే. ఆ విధంగా చూడండి, ఆమె సారెపతు విధవరాలు ఆ విధంగా పెట్టినప్పుడు కరువు సంవత్సరాలన్నీ కూడా ఆ రకరకాల పెద్ద పెద్ద ఆస్తిపరులు పస్తులు ఉన్నారు. కానీ సారెపతు విధవరాలకి వస్తు అనేది లేదు, కొరత అనేది లేదు. ఆ చెట్టులో పిండి పెరుగుతూ ఉంది, గుడ్డులో నూనె పెరుగుతూ ఉంది, వాడేస్తుంది. మన దేవుడు పోషిస్తాడు, మన దేవుడు పోషిస్తాడు. దేవుడి వాక్యానికి విధేయత కరువులో ఏలియాని పోషించాడు. ఏలియాని ఎవరు పోషించారమ్మా? కరువు సమయంలో పాపాల తాగొచ్చి రొట్టె మాంసం తీసుకొచ్చి పెడతా ఉన్న మేచ కూర్చొని తింటమే. ఆ విధంగా మన దేవుడు పోషించే దేవుడు. ఇంకొక మాట చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుతున్నాం.
రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలన పడదు.
లూకా 12:6 కూడా వద్దామమ్మా.
లూకా 12:6. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు.
రెండు పిచ్చుకలు ఒక కాసు. రెండు కాసులకు ఎన్ని పిచ్చుకలు కావాలమ్మా? 4 కావాలి కదా. కానీ 5 అని అంటే వసలు వేసినటువంటి పక్షి, విలువ లేనటువంటి పక్షి. అటువంటి పక్షులను కూడా శ్రద్ధ చూసే దేవుడు అన్నమాట. వాటిని విడిచిపెట్టే దేవుడు కాదు. తెల్లవారు చుండగానే పక్షులు కిలకిల కిలకిల అని వాటి భాషలో నేను అనుకున్నాను, ప్రభువా ఆహారానికి వెళ్తున్నానయ్యా, మాకు ఎక్కడ సిద్ధపరిచావో, ఏ వేటగాడి బారిన పడకుండా కాపాడయ్యా, మాకు కొట్లు లేవయ్యా కూర్చుకోవటానికి, అయ్యా మాకు సరైన గృహాలు లేవయ్యా, అయినా నా తండ్రి తల్లి గుడ్డు పెట్టినప్పుడు ఆ గుడ్ల నుంచి కూడా మమ్మల్ని కాపాడుతూనే ఉన్నాను. ఎంత విశ్వాసం!
చెబుతా ఉన్నదన్నమాట. కవులు ఏలియాను పోషించాడు, సారెపతు విధవరాలను పోషించాడు. ఆయన పోషించే దేవుడు. సముద్రంలో జలచరాలను పోషించాడు, ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు. ఆయన పోలికలో పుట్టిన మనల్ని కూడా పోషిస్తూనే ఉన్నాడు, పోషిస్తూనే ఉన్నాడు. ఎంతైనా నమ్మదగిన దేవుడు. శ్రమలు వస్తాయా, కష్టాలు వస్తాయా, కన్నీరు వస్తుందా, అనారోగ్యం వస్తుందా, అన్నిటిలో కూడా దేవుడు చూస్తాడు. కానీ సమీపంగా ఉండేటువంటి దేవుడు సమీపంగా ఉంటాడు. ఏమన్నా వదిలిపెట్టే దేవుడు కాదు, ఆయన పోషణ కర్త. ఆ మాటలు మనం చూసినప్పుడు చూడండి, వసరు వేయబడినటువంటి పిచ్చుక ఎడల శ్రద్ధ కలిగినటువంటి దేవుడు, కానీ పోషించేటువంటి దేవుడు. విధవరాలు చూడండి, విధవరాలు ఒక్కడే కుమారుడు చనిపోయి దిక్కులేని స్థితిలో ఆడికట్టుకొని వెళ్తా ఉంటే నాయను విధవరాలు ఆ గవిని దగ్గరికి వెళ్ళి ఆమెను చూసి జాలిపడి, ఆమె కన్నీటిని చూసి జాలిపడి ఆ పాడెను ముట్టగానే గొప్ప దేవుడు. నమ్మగలిగితే ఎంతైనా శ్రమలు రావని నేను కష్టాలు రావని వస్తా ఉంటాయి. సముద్రం అన్న తర్వాత దానిపైన గాలి తుఫాను వస్తానే ఉంటుంది. మనం ఎంత నెమ్మదిగా ఉంటా, నరపుత్రుడా నీవు బ్రహ్మదండి చెట్ల మధ్యలో ఉన్నావు, తేళ్ల మధ్య ఉన్నావు అంటే అటువంటి మనుషులు ఉన్నారు స్వభావం. అయినా దేవుని వైపు చూద్దాం. యేసయ్య శ్రమలు పడలేక, యేసయ్య నిందలు అనుభవించలేక, యేసయ్య కష్టాలు అనుభవించలేక, యేసయ్య గాయాలు పొందలేక, యేసయ్య శిలువ మరణాన్ని పొందలేక దేవుని చేత నిబ్బరంగా ఉన్నాం. చూడుము, నా అరచేతులలో నిన్ను చెప్పుకున్నాను, భయపడాల్సిన అవసరం లేదు. నా అరచేతుల్లో నీవు ఉన్నావు, నీవు విడిచిపెట్టే దేవుడు కాదు. వయసులో ఉన్న సహోదరుడా సహోదరి, ఈ వయసు ఎంతకాలమో ఉండదు, ఎంతకాలమో ఉండదు. ఎవరు ఎంతకాలం జీవిస్తారో తెలియనటువంటి పరిస్థితి. మరణానికి వయసుతో సంబంధం లేదు. ఎవరు కనపడ్డవాడు రేపు కనపడట్లేదు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో చనిపోయినటువంటి వారికన్నా మనం ఎక్కువైన వాడమేమి కాదు. అయితే ఏంటంటే దేవుడు సమయం ఇస్తా ఉన్నాడు. మాటలను మనం చూసినప్పుడు చూడండి, తన రూపంలో చేసిన మానవుడు ఎడల ఎంత శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. ఇప్పుడు 6 మాటలు చెప్పారు. తండ్రి జాలి పడతాడు, 2 తండ్రి శిక్షిస్తాడు, 3 తండ్రి మన అక్కరలో తీరుస్తాడు, 4 తండ్రి క్షమిస్తాడు, 5 తండ్రి పోషిస్తాడు, 6 తండ్రి కాపాడుతాడు.
ఇంకొక మాట చదువుకుంటే, తండ్రి బిడ్డల కొరకు ప్రాణం పెడతాడు. తన బిడ్డల నిమిత్తము ఆ మనం పొందవలసినటువంటి శిక్ష ఆ శిలువ మీద, శిలువ శిక్ష చాలా భయంకరమైనటువంటి శిక్ష. ఆనాడు రోమా ప్రభుత్వంలో అటువంటి శిక్ష, శిలువ శిక్ష అంటే సామాన్యమైనటువంటి శిక్ష. పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన పాపములను క్షమించుటకు శిలువయాగం చేశాడు, రక్షణ ఇచ్చాడు. ఇప్పుడు అంటాడు, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు, నిన్ను పోలిన వాడు. ప్రార్థనకు వచ్చినప్పుడు మన జీవితాలు సరి చేసుకోవాలి. కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి. మీరు నన్ను నమ్ముకున్న వాళ్ళే కొన్నిసార్లు దెబ్బ కొడతారు. అయినా దేవుడు ఉంటాడు. ప్రతి విషయం కూడా పరిశీలన చేస్తూ ఉంటాడు, పరిశీలన చేస్తూ ఉంటాడు. ఎంతకాలం ఎవరు జీవిస్తారో తెలియనటువంటి పరిస్థితి. రక్షణ పొందుతున్నాం, దేవుని బిడ్డలుగా పని చేసుకోవాలి, ఉద్యోగాల నుంచి నేను కాదన్నాను. అదే సమయంలో మొట్టమొదటిగా దేవునికి ప్రథమ స్థానము మనం ఇవ్వాలి. కొన్నిసార్లు దుఃఖపడ్డా ఎల్లకాలం నా దుఃఖంలో ఉండవు. ఒకానొక దినాన పందుల దొడ్డిలో పడిపోయినటువంటి కుమారుడు, ఆకలితో అలమటించినటువంటి కుమారుడు, ఆదరణ లేనటువంటి కుమారుడు, చివరకు పందులు తినే ఆహారం కూడా దొరకనటువంటి కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి కౌగులించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. అంటున్నాడు, కొవ్విన దూడను తీసుకొచ్చి వధించండి, మనం అందరం కలిసి విందు చేసుకుందాం. నా కుమారుడు తిరిగి వచ్చాడు, ఆయన ఏం పాపాలు చేశాడు నాకు అనవసరం, నా కుమారుడు తిరిగి వచ్చాడు, నా కుమారుడు నాకు కావాలని చెప్పి తండ్రి ఆ విధంగా క్షమించాడు. అదే విధంగా చూడండి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసినటువంటి వారే. పాపం అంటే ఒక వ్యభిచారమే అని అనుకోమాకండి. దేవునికి వ్యతిరేకమైంది ఏదైనా పాపమే. అయితే ఆ దేవుడు అయ్యా తండ్రి అనే సమీపానికి వస్తే క్షమించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు, ఆదరణించే దేవుడు, అదే విధంగా స్వస్థతిచ్చే దేవుడు, కాపుదలిచ్చే దేవుడు, చివరికి ఆయన నిత్యరాజ్యము ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. అందుకే దేవుని సన్నిధిలో నమ్ముకొని దేవుని బిడ్డలుగా జీవితం. మరొకసారి మూడు వాక్యం చదువుకున్నాం. 103వ కీర్తన 13వ వచనం చదువుతున్నాం.
తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
తండ్రి కుమారుని ఎడల ఆ విధంగా మన ఎడల ప్రతి తల్లి తన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. ప్రతి తండ్రి తన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. నా తల్లి లాంటి తల్లి ఉంటే జాను వేసి అంటాడు, నరకానికి వెళ్ళకూడదు. నా తల్లి లాంటి తల్లి చాలా తండ్రి బాగా రక్తము పాలు, రక్తాన్ని పాలుగా మార్చి బిడ్డకు ఇస్తుంది. తన వస్తుంది కూడా బిడ్డకు పాలిస్తుంది. బిడ్డను కనిపెడుతుంది. తల్లి తండ్రి ఆదరణ తండ్రి తల్లి కనుకుంటే మన పరలోకపు తండ్రికి ఎంతో ఆదరణ ఉంది. తండ్రి ఉన్నాడు. పరలోకమందున్న నా తండ్రి అని అంటే ఒక్కసారి పరిశీలన చేసి నా కుమారుడు నా పాద సన్నిధికి వచ్చాడని ఆయన ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరం యొక్క దేవునికి ఒక పేరు పెడుతున్నాడు. ఆయన ఏంటంటే ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థించినప్పుడు ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఏకాగ్రత కలిగి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధి మనకి ఇచ్చాడు, ఆయన రక్షణ మనకి ఇచ్చాడు, ఆయన కృపను మనకి ఇచ్చాడు, ఆయన ప్రేమను మనకిచ్చి మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు దేవుడు. ఇంత గొప్ప దేవుడిని మనం విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో కొనసాగుదాం. దేవుని కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ఆమేన్.